ఎంపీడీ ఆఫీస్కు కిరాయికి ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి తారీఖు ఏడో నెల రెండు వేల పంతొమ్మిది నాడు కిరాయికి ఇచ్చిన
దేనికి ఇచ్చినావు?
ఎంపీడీ ఆఫీస్
ఉమ్,
ఎంపీడీ ఆఫీస్ కిరాయికి ఇచ్చిన ఇరవై తొమ్మిది నెలలు అయింది. మనకు కిరాయి పదకొండు నెలలు ఇచ్చిర్రు. కిరాయి పద్దెనిమిది నెలల ఇస్తలేరు.
ఉమ్,
పద్దెనిమిది నెలల కిరాయి ఇస్తలేరు. అడిగితే రేపు ఇవాళ రేపు అంటారు, జరుపుతారు.
ఉమ్, ఉమ్.
మనకు కిరాయి కావాలి, ఖాళీ చేయ ఖాళీ చేయమని కోరుతున్నా.
ఎన్ని పైసలు రావాలి?
రెండు లక్షల ఇరవై ఐదు వేలు రావాలి మనకు. నెలకు పన్నెండు వేల ఐదు వందలు పద్దెనిమిది నెలల కిరాయి రావాలి. దానికి గాను మనకి ఇల్లు కిరాయి ఇచ్చి ఖాళీ చేయాలని కోరుతున్నాం.
ఏం చేసావు? తాళం వేసినావా?
ఇల్లుకు తాళం జరిగింది. ఎంపీడీఓ మేడం రెండు నెలలు అడగబట్టి రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి జరుపుతుంది, వారం ఇక వారం ఇక వారం అన్నది. ఎంపీపీని అడిగిన, ఆయన రెండు నెలలు జరిపింది. ఇక జరిపి జరిపి ఇక ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఫోన్లు ఎత్తలేరు. ఎత్తపోవడంతో కారణం తాళం తాళం వేయడం జరుగుతుంది. అయితే బ్యాంకు లోన్ తీసిన, లోన్ తీసి కట్టడం లేకపోవట్లే వాళ్ళు ఊరికే బెదిరిస్తారు నన్ను బ్యాంకులు, బ్యాంకు వాళ్ళు, ఇండియన్ బ్యాంక్ వాళ్ళు
ఏ బ్యాంకు? ఏమంటారు?
ఊరికే నాకు ఈ కిరాయి మరి ఇస్తలేరు అని నువ్వంటే మరి కిస్తీలు కట్టాలని వాళ్ళు ఊరికే ఫోన్ చేస్తారు. ఆడ అప్పులు తెచ్చి కట్టుడు అవుతుంది. అప్పులు తెచ్చి కట్టి ఇల్లు ఇస్తలేరు. రెండు లక్షల ఇరవై వేలు మనకు రావాలి, ఎందుకు ఇబ్బందిగా ఆర్థిక బాగా ఇబ్బందులు అవుతున్నాయని కోరుతున్నా. ఇల్లు కిరాయి ఇచ్చి ఖాళీ చేయాలని కోరుతున్నా.